అందరికీ నమస్కారం. ఇవాల్టి ఈ పురస్కార ప్రదానోత్సవ సభకు నన్ను ఆహ్వానించిన రాజగోపాల్ గారికి, వారి సంస్థ హైబిజ్ మాధ్యమానికి నా కృతజ్ఞతలు. మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్ వారు ఇలాంటి కార్యక్రమానికి నిలబడి హైబిజ్ ద్వారా విద్యారంగంలో చేస్తున్న కృషిని గుర్తించి వారికి పురస్కారాలు ఇవ్వాలనుకోవడం మంచి ఆశయం. సాధారణంగా మన సంస్కృతిలో దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు, తీర్థాలు వాటికి చాలా ప్రాముఖ్యత ఉంది. దేవాలయానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అంతకన్నా ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి విద్యాలయాలు కూడా మన సంస్కృతిలో భాగం. విద్యాలయాల్లో కేవలం చదువు మాత్రమే కాదు, ఎప్పుడు చదువు అనేది ఒంటరిగా ఉండదు. చదువు, సంస్కృతి ఆ రెండు జంట పదాలు, అవి కవల పిల్లలు. విద్యాలయాల్లో కేవలం చదువు కాకుండా సంస్కృతి కూడా తోడైతే దాన్ని కూడా దానికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యతను ఇస్తే అది నిజమైనటువంటి విద్య. విద్య is equal to మన ఈక్వేషన్ రాస్తే చదువు ప్లస్ సంస్కృతి, సంస్కారం. ఏ జాతి అయినా ఏ దేశమైనా దిగజారిపోయింది అంటే దానికి కారణం ఆ దేశం, ఆ జాతి గొప్ప వ్యక్తుల్ని తయారు చేసుకోలేకపోవడం. గొప్ప వ్యక్తులు ఎలా తయారవుతారు? ఎక్కడి నుంచి తయారవుతారు? తల్లి ఒడి తొలి బడి. అమ్మ మనకు జన్మ ఒడివే కాకుండా జన్మకు సరిపడా జ్ఞానాన్ని ఇస్తుంది. అమ్మ ఒడి దాటిన తర్వాత బడికెళ్ళడం మొదలెట్టాక ఆ బాధ్యతను గురువులు తీసుకుంటారు. అమ్మ తొలిమలి తప్పటడుగులు వేసే రోజులో నడక నేర్పిస్తుంది. అమ్మ నాన్న ఇద్దరు నడక నేర్చాక బడికి వచ్చాక గురువులు నడత నేర్పిస్తారు. నడత, నీతి, రీతి, ఒక చైతన్యం కల్పించేది గురువే. అందుకే మన వేదాల్లో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటే స్థానం మాతృమూర్తి పితృమూర్తుల తర్వాత స్థానం గురువుదే. ఒక జాతి సమగ్రంగా పౌర సమాజాన్ని తయారు చేసుకోవడానికి మూలం మూల విరాట్టు గురువే. ఆ గురువులు తమకు శారీరక బంధం లేకపోయినా విద్యార్థుల్ని విద్యార్థులని తమ పిల్లలుగా భావించి వాళ్ళకి కేవలం చదివే కాకుండా సంస్కారం, సమాజం పట్ల అవగాహన, స్పృహ, ఒక సమగ్రమైన వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని రూపొందించే దిశలో వారిని తీసుకొస్తాడు. అదే గురువు గురుతర బాధ్యత. అందుకే దాన్ని గురుతర బాధ్యత అని కూడా అంటారు. ఆయన ద్వారానే సమాజం పట్ల వాళ్ళకు ఒక అవగాహన ఏర్పడుతుంది. వాళ్ళు చేయవలసినటువంటి విధులు, పౌర సమాజంలో తను నిర్వర్తించాల్సినటువంటి అనేకమైనటువంటి విషయాల్ని గురువు ద్వారానే నేర్చుకుంటారు. కానీ ఇలా జరుగుతుందా అని మనం ఒకసారి సమీక్షించుకుంటే అలా అన్ని దగ్గర జరగటం లేదనే నా భావన. ఇటీవల కాలంలో ముఖ్యంగా పాశ్చాత్య దేశాల ప్రభావం మన మీద పడిన తర్వాత, ఈ కంప్యూటరీకరణ, ప్రపంచీకరణ వచ్చిన తర్వాత విద్య అనేది సమగ్రమైన ఎదుగుదల కాకుండా కేవలం ఏ సెక్టర్లో మనం చదివితే మనకు ఎక్కువ డబ్బులు వస్తాయి, ఎక్కువ జీతాలు వస్తాయి, మన జీవితం బాగుంటుంది అన్న ధోరణిలో సాగిపోతుంది. అందుకే ఈ IT ప్రపంచం వచ్చిన తర్వాత ఎవరు సమగ్రమైన విద్యకి ఆసక్తి చూపించటం లేదు. ఏ డిగ్రీ చేసేసి, డిగ్రీ చేయకపోయినా కూడా ఒక సి ప్లస్ ప్లస్, జావా, ఇంకేదో ప్లాట్ఫామ్ నేర్చుకొని ఓ డేటా ఎంట్రీ ఆపరేటర్గా కుదురుకున్నా కూడా నలభై యాభై వేల రూపాయల జీతం వస్తుంది. మా నాన్న అమాయకుడు, ఏదో బీఏ చదివాడు, ఎంఏ చదివాడు, ఎక్కడో కాలేజీలో లెక్చర్గా పనిచేస్తున్నాడు, ఆయనకు వచ్చే జీతం ఇరవై వేలే. ఇంత కష్టపడకుండా నేను ఐటీలో ఒక ప్లాట్ఫామ్ నేర్చుకున్నాను, యాభై వేలు వస్తుంది అన్నటువంటి భావన కలిగించినటువంటి సమాజం మనది. దీంతో చదువులన్నీ వక్ర మార్గాన పడ్డాయి. ఎవరూ జ్ఞానం కోసం చదివేవాళ్ళు లేకుండా పోయారు. చాలా తక్కువ మంది, లేరని అనకూడదు. ఎక్కువ శాతం ఎక్కడ ఎక్కువ రెమ్యూనరేషన్ వస్తుందన్నటువంటి ధ్యాసతోనే వాళ్ళు ఎంచుకున్నటువంటి రంగాలు ఉంటున్నాయి. ఇది చాలా దురదృష్టం, ఇంబ్యాలెన్స్ వస్తుంది. దానికి స్టాటిస్టికల్ డేటా కూడా చెప్తాను. ఒకనాడు కొన్ని సంవత్సరాల క్రితం, కొన్ని శతాబ్దాల కింద భారతదేశం ప్రపంచ దేశాల్లో గురుస్థానంలో ఉండేది. ఐదు వేల సంవత్సరాల క్రితమే మనకు యూనివర్సిటీలు ఉండేవి, నలంద, తక్షశిల ఇట్లాంటివి. ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకునేవాళ్ళు.
అలాంటి గొప్ప వైజ్ఞానిక, సాంకేతిక, ఆధ్యాత్మిక దేశం వెనకబడిపోవడం కారణం మన విద్యా విధానంలో వచ్చిన పెనుమార్పులు. మనం వెనకబడిపోయాం. ఆంగ్లేయుల పరిపాలనలో మనదైన సంస్కృతి, మనదైన విద్యని కోల్పోయాం. అవసరార్థం చదువుకునే చదువులు వచ్చాయి. వాళ్ళు బ్రిటిషర్సు వాళ్ళకి అవసరమైన క్లర్కులను తయారు చేసుకునే విద్యనే మనకు నేర్పించారు. వాళ్ళకి అణిగిమణిగి ఉండేటటువంటి విద్యలే మనకు బోధించారు. క్లర్కులుగా తయారయ్యాం. మనకు ఆ బానిసభావం పోలేదు. తర్వాత తర్వాత కాలంలో ఒక్కొక్క ప్రభంజనం మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చింది. అప్పుడు మెకానికల్ ఇంజనీర్లు, ఎలక్ట్రికల్ ఇంజనీర్లు తయారయ్యారు. IT ప్రభంజనం వచ్చింది, అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయారు. ఇవన్నీ కూడా ఈ మార్పులు ఒక విద్యార్థిని ఒక సమగ్రమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి పౌరుడిగా తయారు చేసే అవకాశాలు లేవు. ఈ పోటీ ప్రపంచంలో స్కూళ్ళలో మీ అందరూ మీ విద్యాలయాల్లో కూడా ఫిజిక్స్ చెప్తారు, మ్యాథ్స్ చెప్తారు, బయాలజీ చెప్తారు, జువాలజీ చెప్తారు. వాళ్ళని ఏదో ప్రొఫెషనల్ కోర్సుకి నెట్టే విధంగా ఆ సబ్జెక్ట్లోనే నూరిపోసి సాధన చేయించి ninety nine percent, ninety nine point two percent అంటే నేను ఇంతవరకు అనుకునేది కేవలం డబ్బులకే ఇన్ఫ్లేషన్ ఉందనుకున్నా, మార్కులు కూడా ఇన్ఫ్లేషన్ వచ్చింది. మా రోజుల్లో అరవై మార్కులు, అరవై పర్సెంట్ అంటే చాలా గొప్ప మార్కులు. ఇప్పుడు నైంటీ నైన్ పాయింట్ వన్ దాటితేనే మార్కు, లేకపోతే కాదు. ఇలాంటి దశకు విద్యార్థులు మనం నెట్టేశాం. ఆ సబ్జెక్ట్స్లో వాళ్ళని నూరిపోసిన తర్వాత వాళ్ళకి ఇక ఏ విషయం మీద మనకు అవగాహన కల్పించట్లేదు. దేని మీద వాళ్ళకి ఒక ఆలోచన విధానం లేదు. ఒక మనిషి అనేవాడికి వాడికి ఉన్నటువంటి పౌర సమాజం పట్ల ఉన్న బాధ్యతలేవో తెలియదు, వాడికి ఉన్న హక్కులేవో తెలియదు, తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, గురువు అంటే ఏమిటో తెలియదు, సమాజం పట్ల వాడికి ఉన్న బాధ్యత తెలియదు. ఇవన్నీ చెప్పేటటువంటి రోజులు పోయాయి. నైన్టీన్ సిక్స్టీస్లో నేను హై స్కూల్లో చదివే రోజుల్లో మోరల్ క్లాస్ అని ఉండేది, ప్లే టైం అని ఉండేది, ఎలక్యూషన్ కాంటెస్ట్ ఉండేవి. అవన్నీ ఇవాళ ఏమీ లేవు. స్పోర్ట్స్ ఎందుకు ఆడిచ్చేవాళ్ళు అంటే స్పోర్టివ్ స్పిరిట్, ఒక జీవితంలో ఒక కష్టం వచ్చినప్పుడు తట్టుకునే శక్తి ఆ స్పోర్ట్స్ ఆడిన వాడికే తెలుస్తుంది. ఆటల్లో ప్రతిసారి వాడు గెలవడు, ఓడిపోవడం కూడా తెలుసు, ఓడిపోయినప్పుడు సంయమనం పాటించాలని కూడా తెలుసు. కానీ ఇవాళ ఆడడం మానేశారు, టీవీలు చూడడం మొదలెట్టారు. క్రికెట్ అందరూ చూస్తారు, ఆడేవాళ్ళు తక్కువ.
చూసేవాళ్ళు ఎక్కువ. చూసిన వాడికి స్పోర్టివ్ స్పిరిట్ స్పోర్టివ్ స్పిరిట్ అనేది అలవడదు. ప్రతిదానికి ఒక కారణం ఉండే మన పూర్వీకులు గురుకులాన్ని పంపించినప్పుడు వాడు గురువుకు సేవ చేయాలి, అధ్యయనం చేయాలి, మాట్లాడాలి, సంఘసేవ చేయాలి, అన్ని పనులు ఉండేవి. గురువుగారికి ఎంత సేవ చేయాలో చేసేవారు. రాజకుమారుడైనా సరే గురుకులానికి వచ్చినప్పుడు అందరి విద్యార్థులతో పాటు అన్ని పనులు చేయాలి. అలాంటి రోజులు పోయినాయి. ఇవాళ గురుకులం కాన్సెప్ట్ ఎప్పుడైతే పోయిందో, ఎయిర్ కండిషన్ బస్సుల్లో పిల్లల్ని స్కూల్కి పంపించే రోజులు వచ్చిన తర్వాత, ఎయిర్ కండిషన్ క్లాసులు ప్రారంభమయ్యాక కష్టం అంటే ఏమిటో తెలియదు. తొంభై తొమ్మిది మార్కుల కన్నా తక్కువ వస్తే నీ మొహం నాకు చూపించదనేటువంటి తల్లిదండ్రులు తయారైన తర్వాత వాడికి మార్కులు తప్పితే ఇక జీవితంలో ఏమీ కనపడదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక విద్యార్థికి మార్కుల అవసరం ఒక్కసారే వస్తుంది, జీవితకంతా ఒక్కసారే వస్తుంది. అది ఎప్పుడంటే ఒక ప్రొఫెషనల్ కోర్సుకి వెళ్ళేటప్పుడు, లేదంటే ఒక ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు. తర్వాత జీవితంలో ఎప్పుడూ మీకు మార్కులు అవసరం రాదు. వాడు మార్కుల అక్రమార్కుడుగా తయారవుతాడు కానీ విలువలున్న వ్యక్తిగా మాత్రం ఎదగడు. ఎందుకంటే ఏ తల్లి కూడా నా బిడ్డ మంచిగా తయారు కావాలి, వాడికి మంచి వ్యక్తిత్వం ఉండాలి, వాడు ఒక మంచి మనిషిగా ఎదగాలి అన్నటువంటి కోరిక కానీ సంకల్పం కానీ లేకుండా, అబ్బాయి నీకు నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ వస్తే నా మొహం చూడకు అన్నటువంటి తల్లిదండ్రులు తయారైన రోజుల్లో విద్యాలయాలు కూడా ఒక వ్యాపారంగా మారి, మాకు ఇన్ని ర్యాంకులు వచ్చినాయి, ఇన్ని మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్స్ మా దగ్గర ఉన్నారు, మా దగ్గరే చేరండి, టీవీల నిండా అవే అడ్వర్టైజ్మెంట్లు. ఎవరైనా ఒక్క ఇన్స్టిట్యూట్ అయినా మా దగ్గర చదువుకుంటే మేము సంస్కారం నేర్పిస్తాం వాళ్ళకి, మంచి పౌరులుగా ఎదుగుతారు, రానున్న ఈ దేశ భవిష్యత్తు వాళ్ళ మీద ఆధారపడుతుంది, మంచి పౌర సమాజం కావాలి, దానికి తగ్గట్టుగా మా విద్యా విధానం మారుస్తామని చెప్పే విద్యాలయాలు గణనీయంగా తగ్గిపోయాయని నా బాధ. ఇదేదో అవార్డు ఫంక్షన్ పిలిచి నేను ఈ రకమైన సొడ్డు చెప్తున్నాడని అనుకోవద్దండి. మిమ్మల్ని అందరినీ నేను చేతులెత్తి ప్రార్థించేది ఏంటంటే, మీరు చెప్పండి, ఫిజిక్స్ చెప్పండి, మ్యాథ్స్ చెప్పండి, A plus B whole square is equal to A square plus B square plus two A B అని చెప్పండి. బట్ రామాయణాన్ని, భారతాన్ని, భాగవతాన్ని కూడా వాళ్ళకి పరిచయం చేయండి. చేయకపోతే ఒక పర్సెంట్ మార్కు తగ్గితే ఆత్మహత్య చేసుకునే పిల్లలు తయారయ్యారు. మీకు తెలుసు, అనేక విద్యాలయాల్లో ఆత్మహత్యలు ఎందుకు అంటే మార్కులు తగ్గినాయి. అదే రామాయణం చదివితే శ్రీరామచంద్రుడు ఒక చక్రవర్తికి కొడుకు, ఒక చక్రవర్తికి అల్లుడు.
రేపు ఉదయం తెల్లారితే ఆయనకి పట్టాభిషేకం. ముందు రోజు రాత్రి నాన్నగారి కోరిక మీద అడవులకు పోయాల్సి వచ్చింది. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా? అడవికి వెళ్ళాడు. రాక్షస సంహారం పక్కన పెట్టి సొంత భార్యనే పోగొట్టుకున్నాడు ఆయన. కుంగిపోయాడా? మహాభారతం ధర్మం వాళ్ళ వైపు ఉంది, కృష్ణుడు వాళ్ళ వైపు ఉన్నాడు. దేవుడు అనుకునే కృష్ణుడు కూడా వాళ్ళ వైపే ఉన్నాడు. మహాపరాక్రమవంతులు. పన్నెండేళ్ళు అరణ్యవాసం చేశారా? ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారా? కుంగిపోయారా? మళ్ళీ తిరిగి యుద్ధం చేసి వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు సంపాదించుకున్నారు కదా. ఇలాంటి పురాణాలు, ఇతిహాసాలు అవసరం ఎంత మేరకు మనుషుల మీద, విద్యార్థుల మీద ప్రభావం చూపిస్తాయన్నటువంటి అంశం మర్చిపోయి అవన్నీ పాఠ్యాంశాలుగా పెడితే మనం లౌకిక సమాజంలో లేము, సెక్యులరిజం పోతుందన్నటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వాలు మన పిల్లల్ని బాగు చేయలేవు. సరస్వతీ మాత పూజ చేస్తే అది సెక్యులరిజంకి ద్రోహం చేసినట్టట, ఏమిటో తెలియదు. ఒక మాతృభావంతో ఒక ఒక విద్యా మాత ఆమె ఆమె మనకు అక్షర జ్ఞానం ఇస్తుందన్నటువంటి ఒక నమ్మకం, ఒక విశ్వాసం. విశ్వాసం మీద ఆ పునాది మీదనే హైందవం ఉంది. హైందవం మతం కాదు, జీవన విధానం. దాన్ని మతంగా మార్చి ఆ మత ఇతర మతస్థులు బాధపడతారని చెప్పి ఊహ చేసి, ఊహ కాదండి, వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళ మీద వాత్సల్యం కాదు, ఇతర మతస్థుల మీద వాళ్ళ ఓట్లు కావాలి మనకు. దానికోసంగా సరస్వతీ మాత పూజ ఉండకూడదు స్కూళ్ళల్లో. అది అదొక మన జీవన విధానం, మన ధర్మం అని చెప్పినటువంటి పద్ధతి మర్చిపోయి, అసలు ధర్మం అనే దానికి పర్యాయ పదం, దానికి సమానాంతర పదం ఏమీ ఇంగ్లీష్లో లేదు. అందుకే మన విద్యాబోధన తప్పనిసరిగా మన మాతృభాషలో ఎందుకు ఉండాలంటామంటే మన ఆచారం, మన సంపద, మన సంస్కృతి అంతా కూడా మన భాషలో తెలుస్తాయి. ఇంగ్లీష్ వాడికి ఏం తెలుస్తాయి? ధర్మాన్ని దానికి సమానాంతర పదమే ఇంగ్లీష్లో లేదు. వాళ్ళు ఏం చెప్ ధర్మం గురించి చెప్తారు? ధర్మో రక్షతి రక్షిత అనేటువంటి సూత్రం పిల్లవాడికి చెప్తే కానీ అర్థం కాదు. చెప్పే అవకాశం ప్రస్తుతం విద్యా విధానంలో లేదు. అసలు ధర్మం అంటే ఏమిటి అని చెప్పి స్కూల్స్ ఉన్నాయా ఇవాళ? ధర్మం మీద అవగాహన కల్పించేటట్టు ఒక విద్యా విధానం ఉందా? ఇవన్నీ కూడా ఒక జాతిని పటిష్టంగా నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి సాధనాలు వాటిని విస్మరించినప్పుడు ఆ జాతికి తీరని నష్టం వస్తుంది. మీరు చూస్తూనే ఉన్నారు, గత వైభవం, భారతదేశానికి ఉన్న గత వైభవం క్షీణించిపోయి ఇవాళ మన విద్యార్థులు ఇతర దేశాలకు వెళ్లాల్సిన పరిస్థితులు వచ్చినాయి. ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకున్నటువంటి రోజులు మర్చిపోయాం. గత వైభవాన్ని తీసుకురావాలంటే మళ్ళీ మనదైనటువంటి మన సంస్కృతి మీద, మన చదువుల మీద మనం ఆధారపడితే కనీసం రెండు మూడు తరాలు వీటి కట్టుబడితే ఆ గొప్ప భారతదేశం పునర్నిర్మింపబడుతుందని నా గట్టి ఆశాభావం. దానికోసంగా ఇవాళ అవార్డులు తీసుకుంటున్నటువంటి మీరు మనసు పెట్టి దాని మీద ఒక ఆలోచన చేసి ఎంతో కొంత నలభై గంటలు వారంలో ఒక గంట రెండు గంటలో మన ఆచారాల్ని, మన మన ఇతిహాసాల్ని, మన పురాణాల్ని వాళ్ళకి చెప్పే అవకాశం కల్పించండి. దానివల్ల వాళ్ళకి ఒక క్యాన్వాస్ ఏర్పడుతుంది. ఓహో, మన సంస్కృతి ఇది, కష్టాలు ఉంటాయి, నిలబడవు ఎల్లకాలం, సుఖాలు వస్తాయి, అవి కూడా శాశ్వతంగా అవి పోతాయి. నిలబడడం నేర్చుకోవాలి. ఓడిపోవడం కూడా జీవితంలో ఒక భాగం. ఓడిపోవడం అంటే కింద పడిపోవడం కాదు, కింద పడి లేవకపోవడం ఓడిపోవడం. ఆ స్పృహ కలిగించేటటువంటి విధానంలో పిల్లల్ని మనం తయారు చేసుకోవాలి. కేవలం చదివే కాకుండా wealth without work, knowledge without character, science without humanity, business without morality, politics without principles, ఇలాంటి విషయాలు కూడా చెప్పాలి. చెప్పకపోతే వాళ్ళు కేవలం ఫిజిక్స్ మా మ్యాథ్స్ చదువుకొని సమాజంలోకి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళ వల్లనే ఎక్కువ దేశానికి ద్రోహం జరుగుతుంది. ఒక చదువు రాని వాడి కన్నా ఒక చదువుకున్నవాడు చేసే ద్రోహం చాలా పెద్దది. వాడు కొట్టిన దెబ్బ సమాజం కోలుకోలేదు. చదువు రాని వాడు చేసే మోసం చాలా చిన్న మోసంగా ఉంటుంది, మహా ఎత్తి జేబులు కత్తిరిస్తాడు. బాగా చదువుకొని ఒక ఐఏఎస్ ఆఫీసరో లేకపోతే ఒక పిహెచ్డీ చేసిన సైంటిస్టు క్యారెక్టర్ లేకపోతే ఆ సమాజాన్ని కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే కొన్ని తరాలు నాశనం అయిపోతాయి. చదువుకున్న వాడి దుర్మార్గం మహాప్రమాదం, చదువు లేని వాడి దుర్మార్గం చాలా తక్కువ. మీ విద్యాలయాల్లో చదువుకుంటున్న పిల్లలకి ఆ మోరల్ బేస్, మోరల్ స్టాండింగ్ మీరు ఇవ్వకపోతే మీ మనవళ్ళు, మీ మనవరాళ్ళు, మీరు విద్యాలయాల్లో ఉన్నా కూడా మీకు సంతతి, మీ కుటుంబాలు ఉన్నాయి, అవి కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, సుహృద్భావ వాతావరణంలో సౌజన్యవంతంగా పెరగాలంటే మీదే కర్మాగారం, మీ దగ్గరే ఉంది. భవిష్యత్తును తయారు చేసే కర్మాగారం మీరు. ఈ దేశానికి అవసరమైనటువంటి గొప్ప పౌర సమాజానికి రూపుదిద్దేటటువంటి అవకాశం మీ కర్మాగారాలే, మీ విద్యాలయాలే. మీరే గురువులు. తల్లిదండ్రుల తర్వాత మీదే బాధ్యత. మీరు అందిపుచ్చుకొని మనకు అవసరమైనటువంటి అనేకమైన సంస్కృతులు మీరు ఎంతో కొంత చెప్పకపోతే మంచి సమాజం రాదు. దానికోసం ఇవాళ ఈ పురస్కారాలు తీసుకునే సందర్భంలో దయచేసి ఇది ఒక ఎజెండాగా పెట్టుకోండి. మా వంతు మేమేదో కొంత వాళ్ళకి తయారు చేసి పంపిస్తాం. వాళ్ళకి కేవలం చదివే కాదు, సంస్కారం కూడా కొంత అద్ది పంపిస్తాం. కాగితం పూలుగా కాకుండా వాళ్ళు మంచి వాసన కలిగిన వ్యక్తులుగా తయారు చేసి సమాజంలోకి పంపిస్తాం అన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో మీరు ఈ అవార్డు తీసుకున్నాక భావిస్తారని నా అభ్యర్థన. ఇది ఈ విషయాన్ని ఏదో ఇక్కడ విని, ఒక ఉపన్యాసంలో విని మర్చిపోకండి. నిర్లక్ష్యం చాలా ప్రమాదం, అజ్ఞానం కన్నా నిర్లక్ష్యం మహాప్రమాదం. దయచేసి ఈ లక్ష్యాన్ని మాత్రం సాధించండి. పిల్లలకి కొన్ని సంస్కారాలు అద్దండి, వాళ్ళకి టఫ్ టైమ్స్లో ఎలా నిలబడాలో కూడా నేర్పించండి. ఎక్కడో కొటేషన్ చూశాను, tough times create strong men, strong men create easy times, easy times create weak people, those weak people they bring back the tough times. So మన సమాజం బాగుండాలంటే we have to raise our children as warriors for right cause, not as parasites on government freebies. నిరుద్యోగ భృతి వస్తుందరా, నీకేం వర్రీ లేదు, ఐదు వేలు వస్తుంది, ఇంట్లో కూర్చున్న వస్తుంది అనే భావజాలాన్ని నుంచి వాళ్ళని తప్పించండి. వాడు నిలబడి పిడికిలి బిగించి నేను నా సత్తా చూపిస్తాను, నా దేశానికి నేను ఏదైనా చేయగలను, ఎవరి మీద ఆధారపడి వాళ్ళు ఇచ్చే ఉచితాలు పుచ్చుకొని బతకను అన్నటువంటి వారియర్స్గా మీరు వాళ్ళని ఉత్తేజపరచాలని నా కోరిక. మనకున్న గొప్ప సంస్కృతి ఎలాంటిదో మీకు తెలుసు, కానీ ఇప్పుడు ఇటీవల పరిస్థితిలో గణాంకాలు చూస్తే ఒక రకమైనటువంటి నిర్వేదం వస్తుంది. ఇటీవల ఒక స్టడీలో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని ఒకటి ఉంది. అంతర్జాతీయంగా దాన్ని మానవ పురోగతికి ఒక సూచికగా చూస్తారు. మనం నూట ఎనభై దేశాల్లో నూట మూడవ దేశంగా ఉన్నాం అడుగు నుంచి.
అంటే మనం ఎంత వెనకబడి ఉన్నామో, మనకన్నా చైనా ముప్పై నాలుగో స్థానంలో ఉంది. చిన్న దేశం థాయిలాండ్ డెబ్బై ఎనిమిదో స్థానంలో ఉంది. మనం నూట మూడో స్థానంలో ఉన్నాం. మన హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంత ఘోరమైన పరిస్థితిలో ఉంది. ఇది కాక ఇంకోటి ఉంది, ఇంకో పారామీటర్, గ్లోబల్ నాలెడ్జ్ ఇండెక్స్, విశ్వజ్ఞాన వేదిక సూచిక. నూట ముప్పై ఎనిమిది దేశాల సరసంలో మనం డెబ్బై ఐదో స్థానంలో ఉన్నాం. ఇది విషాదం, నిజంగా విషాదం. ఒకనాడు జ్ఞాన గురువు అనుకున్నటువంటి భారతదేశం విజ్ఞాన విషయంలో నూట ముప్పై ఎనిమిది దేశాల్లో డెబ్బై ఐదో స్థానంలో పడిపోవడం అనేది భరించలేని విషాదం. వ్యక్తిత్వానికి విలువ, అనుభవానికి గౌరవం, ప్రతిభకు అవకాశం మన దేశంలో కరువైపోతున్నాయి because of reservations. వాడికి ప్రతిభ ఉన్నా లేకపోయినా రిజర్వేషన్ కోటాలో వచ్చేస్తే పెద్ద అధికారి అయిపోతాడు. మన పిల్లలకి అట్లాంటి రిజర్వేషన్లో పాస్ అయినటువంటి ఒక డాక్టర్ దగ్గర సర్జరీ చేయిస్తామా? చేయించాం. అంటే మన వరకు జాగ్రత్త పడతాం. ఈ జాగ్రత్త మన వరకే కాకుండా దేశం కోసంగా పెట్టుకుంటే ఈ రిజర్వేషన్ సంస్కృతి మీరు ఆమోదిస్తారా, ఆహ్వానిస్తారా? ఆలోచించండి. ఈ పద్ధతి మారాలి. ఈ మారకపోతే ఆ విషాదం కొనసాగుతుంది, మనం ప్రమాదంలో పడతాం. మనది బుద్ధభూమి అని పేరు, ఇవాళ రుద్రభూమిగా మారింది. వేదభూమి అని గొప్పగా చెప్పుకుంటాం, వేదనా భూమిగా మిగిలిపోయింది. దీన్ని సరిదిద్దాలంటే గురువులుగా మీ బాధ్యత తప్పనిసరిగా మీరు ఈ విద్యా విధానంలో తీసుకురావాల్సిన మార్పేం కాదు, చేర్పు. పిల్లలకి మనదైన సంస్కృతిని, మన సంప్రదాయాన్ని కొంచెం అద్దండి, వాళ్ళు మంచి మనుషులు ఎదుగుతారు. రానున్న నవీన భారతం మంచి పౌరులతో మంచి ప్రోగ్రెస్, మంచి అభివృద్ధిని సాధిస్తుంది. ఆ గొప్ప కార్యక్రమానికి గురువులుగా మీరందరూ చేయదగ్గ పనిది. నమస్కారం.